హాయ్ అండి, welcome back to my channel sailajakrishnavolg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ విధంగా నేను గుమ్మం ముందు అయితే ముగ్గునైతే పెట్టుకున్నాను. తర్వాత దేవుడి గదిలో వేరేగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని రెడ్ క్లాత్ని అయితే వేసుకొని ఈ విధంగా గరికనైతే పెట్టుకున్నాను. ఒక చిన్న పీటనైతే వేసుకొని దానిపైన గరిక వేసుకొని ఇత్తడి లేదా కంచు ప్లేట్ తీసుకొని అందులో బియ్యాన్ని అయితే వేసుకొని దానిపైన ఒక 3 తమలపాకులను అయితే వేసుకొని వినాయకుడిని అయితే పెట్టుకోవాలండి. వినాయకుడిని పెట్టుకునేటప్పుడు ఆవాహయామి జై జై గణపతి అనుకుంటూ వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా ప్రసాదాలను అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా వినాయకుడికి అయితే చక్కగా నేనైతే ఈ విధంగా నా దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించుకున్నాను. తెల్ల జిల్లేడు పువ్వులతో కూడా ఈ విధంగా అలంకరించుకొని వినాయకుడికి అయితే ప్రత్యేకమైన దీపాన్ని కూడా నేనైతే పెట్టుకున్నానండి. ఈ విధంగా వినాయకుడికి అయితే నాకు తోచిన విధంగా నేనైతే చేసుకున్నాను. ఈ విధంగా వినాయకుడికి అయితే కథ చదువుకొని పూజనైతే చేసుకున్నానండి. కథ చదువుకొని పూజను చేసుకొని అక్షింతలు కూడా మనం వేసుకొని చక్కగా ఈ పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఈ ప్రసాదాలన్నీ కూడా మనం తర్వాత తినాలి, ఎవరికైనా పంచిపెట్టవచ్చు కూడానండి. వినాయక చవితి రోజు అయితే చక్కగా పూజనైతే చేసుకొని అక్షంతలను అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే మనము తెలియకుండా చంద్రుడిని చూసినట్లయినా ఈ పూజ చదివిన తర్వాత ఈ అక్షంతలు వేసుకుంటే ఆ నీలాప నిందలు పోతాయని చెప్పేసి కథలోనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.